స్టార్టింగ్లోనే ఒక బ్రేకింగ్ అందుతోంది. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అర్ధరాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎనిమిదవ తరగతి బాలికపై ఉపాధ్యాయుడు అఘాయిత్యం చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితురాలి తండ్రి. టీచర్పై చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణపల్లిలో ఆందోళన చేపట్టారు. హైవేపై టైర్లు తగలబెట్టి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకుంటామని గురజాల డీఎస్పీ హామీ ఇచ్చారు. ఆ హామీతోటి ఆందోళన విరమించారు ఆందోళనకారులు. బాలికకు జీజీహెచ్లో వైద్య పరీక్షలు చేస్తున్నారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అర్ధరాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. అందుకు సంబంధించిన దృశ్యాలను స్క్రీన్పై చూస్తున్నారు. ఎనిమిదవ తరగతి బాలికపై ఉపాధ్యాయుడు అఘాయిత్యం చేశాడు. ఆ బాధితురాలి తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో టీచర్పై చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణపల్లిలో ఆందోళన చేపట్టారు స్థానికులు. హైవేపై టైర్లు తగలబెట్టి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకుంటామని గురజాల డీఎస్పీ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు ఆందోళనకారులు. బాలికకు జీజీహెచ్లో వైద్య పరీక్షలు చేస్తున్నారు.